పెద్దాయన పొట్టేలు ఎంత రేటు?
పొట్టేలు పెద్ద రేటు చెప్పాలంటే కొద్దిగా ఇబ్బందిగానే ఉంటుంది అబ్బా నీకు.
గట్టిగా
రేటు పెరం ఎక్కువే.
కొద్ది గట్టిగా మాట్లాడు. ఎంత రేటు చెప్తే కదా.
రేటు చెప్పాలంటే నువ్వు కొనగలుగుతావు లేదా? రేటు విపరీతంగా రేట్లు ఉన్నాయి ఇప్పుడు.
సరే, నువ్వు ఎంతకి తెలియాలి కదా మాకు.
ఏమంటే నేను అనుకుంటున్నా 10,000 అని.
10,000 ముడి పట్టుకుంటే 3,000 అన్నట్టుంది.
3,000 పెద్ద నువ్వు ఏం మాట్లాడతావు?
మరి ఇంకేం పని ఉంది? 10,000 ఇంతకి తూకానికి కూడా రాదు కుదిగా.
సాగుడు పిల్ల కదండి పెద్ద, ఇదేం మేపుకునేది నీకేమి పాత పిల్ల?
ఏం మేపుకునేదైనా కానీ
జాడు గీడు నీళ్ళు ఎట్టుంది పొట్టేలు చూడు.
ఇక్కడ ముడి పట్టుకుంటే, ఇక్కడ పట్టుకుంటే 3,000 కాడికి చేసేటట్లేదు.
అంతే అంటవా? అంతా చీపులో ఉంది మా పొట్టేళ్ళ. నీ ఏడన్నా పోయి అడిగినా పొట్టేళ్ళ రేటు ఎక్కడన్నా?
సంతలకు కూడా పోతా అంటాం లేబ్బా.
ఏ సంత ఏ సంత తిరిగినవా?
మైదుకూరు సంతకు కూడా పోలా.
ఏమైంది?
ఎట్టయితే కానీ ఇచ్చే రేటు చెప్పు.
చేరంటే నేను చెప్పిన 10,000 అని నువ్వు అడుగు, దాన్ని బట్టి నేను ఏమైనా మాట్లాడదాం.
3,500 చేసుకో.
ఏం కదా ఆయన అదే ఏమన్నా ఒక్కరు బేరం
3,500 అయితే అంతకంటే ఎక్కువ అయితే కష్టమేనబ్బా.
3,500 పో పెద్ద ఆయన. ఏదో వచ్చినవా?
ఇదా నెల వచ్చింది.
ఇదవని వచ్చి ఇదవని కొంతమంది నేను మళ్ళీ ఇన్ని మా బేరాలు ఉండవు నా కాడ. నచ్చితే కొనుక్కోవడమా లేకపోతే కొత్త ఉండమా?
అట్టంటే అట్టబ్బా, ఇచ్చే రేట్ ఏమో చెప్పాలి కదా.
అడిగినా మళ్ళీ పక్కన వాళ్ళు కూడా
మారుబేరానికి కూడా ఉండాలి కదా.
మారుదారు అంటే నువ్వు లాభం ఎందుకు? మా
మళ్ళీ మేము పోయి రొటేషన్ చేసుకోవద్దు, మళ్ళీ దీని మేపే దేవుడా.
ఏంది
దీన్ని చేసుకుపోయి ఇంకో చోట అమ్ముకోవడమే మారుబేరానికి.
అమ్ముకోవడం అంటే ఇప్పుడు నీకేం రేటు పలకదు పెద్ద ఆయన, రేటు రాదు. నువ్వు ఇవన్నీ పోయి ఎవరికి ఇచ్చినా కానీ 7,000 నీకు ఆయన ఎకరం ఇస్తారు.
అంత లేదులేబ్బా. 3,500 4,000 చేసుకో, ఎందుకు కొరక.
ఏ ఊరు పెద్ద నీది? ఏ ఊరు అసలు నీది?
మా మైదుకూరు దగ్గర పల్లెలేబ్బా.
మైదుకూరు దగ్గర ఏ పల్లె? మాకు తెలియని పల్లె, మాకు తెలియని పల్లెలా?
ఏదో ఒక ఊర్లేబ్బా నాయన, ఏదైతేమో
బేరానికి వచ్చి నేను ఏమన్నా
మేము వచ్చింది పొట్టాలు బేరానికే కదా. ఏదో మేక పిల్ల ఏది కానీ వచ్చి దోమను కొనుక్కుంటా పోతాము.
కొనుక్కుంటా పోయేదానికి ఇంకా అయినా డబ్బులు అయినా తెచ్చినవా?
డబ్బులు కావాలంటే అలా అప్పోయినా నాకేం ఊర్లో పరిచయం లేకుండా ఉన్నదే.
నువ్వు ఎవరికి అవలేక వచ్చినట్టు నేను బేరానికి వచ్చినట్లేదే.
సంతపల్లి అందరూ తెలిసిన వాళ్ళు ఉండరు లేబ్బా నాయన. నీ డబ్బులు కావాలంటే ఈ క్షణంలో ఏమో
ఇస్తావా? నువ్వు డబ్బులు తేపాటనే బేరం మాట్లాడదాం. మా బేరం అడ్డ బేరం మాట్లాడుతుంది పెద్ద నువ్వు.
ముందు బేరం కుదిర్చావు కదా.
అటువా నువ్వు వచ్చిందావు అటు ఇటువా నువ్వు నువ్వు ఏమో వరక.
నా కాడ నువ్వు వికారాలుగా మాట్లాడగా అసలు,
ఎందుకులే ఏదో ఒక విధంగా పో.
వికారంగా మాట్లాడగా పెద్ద ఆయన, బేరం బేరంగానే మాట్లాడు.
నేను బేరమేలే అబ్బా, అడ్డ బేరం ఏం చేయలేదులే.
ఇప్పుడు 10,000 చెప్పిన తర్వాత వస్తువు దాన్ని
అది ముడ్డి పట్టుకుంటే 3000 కాడికి చేసేటట్లేదు, పట్టుకుంటే తెలియదట. ఎన్ని చూసి ఉంటాము?
చూసినవా పంప నీకు ఏమని నీ ఏమిటి వస్తుంది దాన్ని పట్టుకొని నీ ముందే 10,000 అమ్మకపోతే నేను ఈ ఊరి విడిపెట్టిపోతా.
ఎందుకు 4000 చేసుకొని
సగానికి సగం కూడా కాకుండా ఏదో రేట్లు మాట్లాడతాను. నువ్వు ఎప్పుడైనా కొన్ని పోయి ఏమన్నా నీవు
ఎందుకు కొనలా? చాలా వాటికి
జీవాల వ్యాపారం చేసాడు నువ్వు అసలు. నువ్వు మామూలుగా మాట్లాడు అసలు.
సంతలో కూడా కొని ఉన్నాం కదా,
ఏడ సంతలో సంతలో కొనే ఉంటావు, కొని ఉన్న వాళ్ళు మాట్లాడరా పెద్ద ఆయన.
చాలా కొని ఉండాలి అబ్బా.
ఏంటి
మీ ఇంట మేపుకునేది ఏమి నట్టం ఏమన్నది, 4000కి ఇవ్వచ్చు కదా.
కొనింది ఎంత పెద్ద అయినది? కొనింది 4,000 పెట్టి తెచ్చే 500 ఖర్చు వచ్చింది దానికి.
నేను నీకాడ లేచలికి బీపీ లేచి ఇంకేం వ్యాపారం చేయాలా?
బీపీ ఏంది పెద్ద మాట్లాడడం ఏంది? అడ్డోళ్ళు మాట్లాడితే ఎవరన్నా పడతారా? నీ కాడ
4000కి ఏమి నట్టం ఏముంది చెప్పు. నేను మళ్ళీ బస్ ఛార్జీలు పెట్టుకో.
తెచ్చింది 4,500 పెద్ద ఆయన అంటే ఎందుకు మాట్లాడడం అసలు? బేరం ఏమన్నా ఇది మాట్లాడడం నువ్వు అసలు? బేరం నీ సమ్మతి అనేది.
నువ్వు చెప్పే హోటల్ పిల్ల అంతకంటే ఎంత రేటు పలుకుతావు? ఈ మంచి వరకు ఈ మంచి కాడ ఎట్లున్నావు నువ్వు?
పొట్టేలు చూడ నాణ్యంగా ఎట్టుందో
ఈ మనిషి అన్ని అబద్ధాలు, నీ మీద రేట్లు ఎక్కువ పెంచుతా అన్నాడు.
అది కొనుగోలు 4,000 పెద్ద అయినా నువ్వేం తెచ్చింది ఎప్పుడు నువ్వు నీకు తెలీదా? అప్పుడు చూచివే
నేనేం తక్కువ అడిగినా 4000కి దొరికింది.
అంటే ఈయన మేము 3 నెలలు పాలు గీలు పోసి మేపింది దానికి మాకు కూడా ఏం లేదన్నమాట.
అది పారకానికి బాయ్ కొంత.
నిన్ను అవన్నీ అడగమని రా
మనం అది కూడా నాకు చెప్పేవాళ్ళు చెప్తారు, మనం కనుక బారుతా అన్నా ఇదేని
ఆడదాను. ఇప్పుడు నీ పిల్ల తేటంగా ఉందా లేదా?
ఏటం ఉండదురే. ఏమైనా వెనక పట్టుకుంటే అప్పుడు అర్థమవుతుంది కదా.
ఏమర్థం అవుతుంది?
4000కి సరిపెట్టుకుంటుంది అని.
4,000 అంతకుమించి రావు. రాకపోతే నువ్వు ఎవరెవరు వచ్చినా కానీ నువ్వు వచ్చినా మాకు అసలు బేరం రాదు. మళ్ళీ నన్ను అడ్డబేరాలు పెట్టు. కొనే బేరం ఉంటే నికరంగా మాట్లాడు, లేకపోతే పోతా ఉండు దాటుకొని. మా అడగ కాకు.
వాళ్ళు తొడుగుతారు, ఓపికగా ఉండాలియ్యా.
అయ్యా పెద్ద ఆయన, నువ్వు పెద్ద
నేనేం గుజరాత్కి రాలేదులే, పొట్టేలు పిల్లలు కొనడానికి వచ్చింది.
ఆయనని నేను ఇప్పుడు దాకా మర్యాద ఇస్తాడా?
నేను కూడా మర్యాద కానీ అడిగింది, నేనేం కొట్టానా?
4,000 తేడమే, 4,000 తెచ్చిన పెద్ద ఆయన అంటే
3000కి ఆ మధ్యలో కొని ఉంటావు లేదు. 1000 ఆ మధ్యన చాలదా?
పాలు 3 నెలలు 2 నెలలు పాలు వచ్చా ఏమన్నా? ఎంత అండి పాలు? పాలు ఎంత అండి? పాలు ఎంత అండి పెద్ద ఆయన? పాలు ఎంత లీటరా?
నువ్వేందా మీ యజమాని వచ్చి నువ్వు కూడా దగ్గర పెడతాను వెనక బొమ్మడానికి.
ఎంత పెద్ద ఆయన పాలు ఎంత లీటరా? లీటర్ నువ్వు చెప్పులే.
నాకాడ బేరాలు అడ్డ బేరాలు ఉన్నా పెద్ద.
దీనికి కూడా ట్రైనింగ్ ఇచ్చినట్టు పడతామని రేటు తక్కువైంది దొంగతాను ఇది కూడా.
దొంగ పడి దొంగ పాత పడి
ఎందుకులే 4000 చేసుకో.
4000 లేదు పెద్ద. కాబట్టి నీకు కాబట్టి ఇంత అయితే ఆడతాను కాబట్టి లాస్ట్కి 8000 చేసుకో.
8000కి మళ్ళీ నాకు ఛార్జీలు కూడా, ఆటో ఛార్జీలు అన్నీ ఉండాలా, మళ్ళీ అయ్యాక వెయ్యి
అవి నేనే వేస్తా పెద్ద అయినా.
ఆ బేరం కుదురుతుంది. ఒక విధమైన బేరం చెప్పు. 4000 ఇంకా 4500 చేసుకున్నా ఇబ్బందిలే.
అట్టయితే నువ్వు ఇంటికి పో, ఇదామన అన్నం ఎలా ఉంటుంది ఎవరన్నా ఏడన్నా పెడితే
పెద్ద కూడా ఇది నువ్వు పెట్టేటట్లేదులే.
ఎందుకు పెడతారు ఊర్లో? నువ్వు ఎంత మాట్లాడితే ఊరు పెడతారు నీకు పెడతా.
ఏడ బేరం కుదరలా, ఫైనల్ బేరం. ఏముండదు 4000 కాక,
ఎత్తు అసలు దీన్ని నువ్వు
4000 కాక ఏముండదు, పట్టుకుంటే అయిపోయా నాలుగే.
నాలుగే
నాలుగు మీద ఆడతా
నువ్వు పెద్ద నువ్వు ఇంటికి పో, ఇంటికి పోయటా ఇదో ఇదో అవునంటే ఇంటికి పో, ఇంటికి పో, ఇంటికి పో, పో పడుచు పడుచు పడి దింగు దొగులు సింహం
అట్టంటే ఎట ఎటయ్యా, ఏదో ఒక బేరం ఏదో ఒకటి ఏమో చెయ్యాలి కదా.
సింహాన్ని వదిలినా అంటే నిన్ను ఈరోజు తరిం తరిమి పుడుతుంది.
ఎందుకు ఏదో ఒకటి చేసుకో, ఫైనల్ బేరం ఏదో ఒకటి.
ఫైనల్ బేరం అడుగు ఏదో నీ సొంత నా సొంత ఏది పేచీ లేకుండా
లాస్ట్ 4500.
4000 కానీ పెద్ద పైకి వచ్చే పడడం లేదు. నీ ఏం బేరం అయ్యా నీది? ఎక్కడ ఉన్నావు అయ్యా? ఎక్కడ ఉన్నావు నువ్వు? ఎక్కడ ఉన్నావు? బేరం బేరమా ఏమన్నానా? ఒంటరితో బేరం కనిపించినట్టు ఉంది కానీ కొట్టారు కొనే దమ్ముంది నీ కాడ. ఓ పొడుచు పొడుచు.
పెద్ద నీకు బీపీ లేగినట్టుండదు.
ఏం 4000 కానీ పైకి రాకపోతే నువ్వు ఏమేమి కొందామని వచ్చినావు వీడికి?
మాకు గిట్టుకోవద్దు, ఆటోలు బాడుగులు చెడి పడి ఇవన్నీ ఉండాలి కదా.
నాకా ఇట్లా బేరం ఉండవు పెద్ద ఆయన. ఒకటే మాట, నీ సొంత నా సొంతంగా ఏం పేచీ లేకుండా 8000 పట్టి చేయి దుంగంబు.
8000 అయితే బరువులే.
బరువు అయితే ఇంటికి పో, అన్నం తిని ఏడ ఏళ ఉంటుంది.
వాళ్ళకి అన్నం కూడా ఎవరు పెడతారా?
పెట్టకపోతే ఇంటికి పోతాడు మీ ఊరికి నువ్వు.
బేరం అయితే నువ్వైనా పెడుతావు, బేరం కుదరకుంటే ఎవరు పెడతారా?
నేను ఒకటే మాట చెప్పిన పెద్ద ఆయన, నిన్ను పద్ధతిగా
ఒకటే మనం 4500 చేసుకో.
పెద్దోడు అని ఇప్పుడు దాకా నేను ఇది ఇస్తాను.
4000 కాడికి పైన పోతే నష్టమేనయ్యా.
ఇంటికి పోయా వచ్చి
4000.
చెట్లు పాలు ఖరీదైన వస్తుందా? బేరానికి వచ్చినా నువ్వా? పడుచు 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 అది అది పడుచు పడుచు పడుతూ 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 పడుతూ. అది అడ్డబేరాలు అడుగుతావు నువ్వు. అడ్డబేరాలా? అడ్డబేరాలా? అడ్డబేరాలు అడుగుతావా? అడ్డబేరాలు అడుగుతావా నువ్వు? అడ్డబేరాలా అడుగుతావా? అడుగుతావా? దానికి ఎంత కోపం వస్తుంది చూడు మా దానికి. అడ్డబేరాలు అడుగుతా దానికాడ?
ఇది కూడా పగలు.